అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం చాలామందికి ఒకరికి RTE సీట్ ఉంటే రెండో వారికి డబ్బులు రాలేదు. అలాగే కొంతమందికి పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని ఉంది. ఇంకా కొన్ని కారణాలు ఉన్నాయి. వాళ్ళకి డబ్బులు వస్తాయా, రాకపోతే ఏంటి, వస్తే ఎలా వస్తాయి, ఏం చేయాలి అనే వివరాలన్నీ వీడియోలో చెప్తాను. చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే ఈ వీడియోని చాలామందికి వాట్సాప్లో షేర్ చేయండి చూశాక. ఓకే, చూడండి, మనకి పదో తేదీన డబ్బులు వేస్తా అన్నారు ప్రభుత్వం. ఎవరైతే పెండింగ్ ఒకటో తరగతి ఇంటర్లో జాయిన్ అవుతున్నారో విద్యార్థుల ఖాతాలో వేస్తామని చెప్పడం జరిగింది. ఒకటో తరగతిలో ఎవరైతే జాయిన్ అయ్యారో అలాగే వివిధ కారణాల వల్ల, అంటే కరెంటు బిల్లు, ఇన్కమ్ ట్యాక్స్, నాలుగు చక్రాల వాహనం ఇలా ఉన్న వారికి గ్రీవియన్స్ రేజ్ చేసుకుంటే వారికి కూడా ఈ యొక్క పదో తేదీన డబ్బులు వేస్తా అన్నారు. వేశారు. నిన్న కూడా డబ్బులు పడ్డాయి పదకొండో తేదీ. ఈ రోజు పన్నెండు శనివారం. ఈ రోజు అయితే బ్యాంకులు సెలవు. ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేసిన బ్యాంకులు ఏటీఎంలు ఉంటే మీరు తీసుకోవడానికి వీలు ఉంటుంది. కానీ ఒకవేళ ప్రభుత్వమే ఈరోజు శనివారం కనుక సెలవు కనుక మ్యాక్సిమం సోమవారం వేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే చాలామందికి వచ్చిన సమస్య ఏంటంటే, మా ఫస్ట్ పిల్లోడు ఫ్రీ సీట్ వచ్చింది, right to act education R T E. కానీ సెకండ్ పిల్లోడికి ఎటువంటి సీట్ రాలేదు, కానీ డబ్బులు కడుతున్నాం. ఇంకొంతమంది ఏమన్నారు, ఫ్రీ సీట్ వచ్చింది కానీ మేము అక్కడ క్యాన్సిల్ చేసుకుని వేరే దాంట్లో జాయిన్ చేసాము, అయినా కూడా మాకు డబ్బులు పడలేదు అన్నారు. ఒక్కసారి మీ పిల్లోడికి కానీ ఈ RTE ఫ్రీ సీట్ కానీ కన్ఫర్మ్ అయిందంటే ప్రభుత్వం నుంచి మీకు పిల్లలకు సంబంధించి ఎటువంటి ఆర్థిక సాయం అందదు. ఎందుకంటే ప్రభుత్వం మీకు ఫ్రీ సీట్ అలాట్ చేసింది, మీరు వాడుకోలేదు. కానీ ఫ్రీ సీట్ నిమిత్తం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చెల్లించేటువంటి డబ్బులు మాత్రం అలాగే ఉంటాయి కదా. ఆలోచించండి. మీకు సీట్ ఇచ్చారు, జాయిన్ చేసుకోకపోవడం మీ తప్పు. జాయిన్ చేసుకుంటే ఈ డబ్బులు ఆ డబ్బులకి మళ్ళించుకుని మీకు స్కూల్ ఫీజు కట్టాల్సింది పోయి తల్లికి వందనం డబ్బులు కడతారు. స్కూల్ ఫీజులు కూడా అలాగే ఉన్నాయనుకోండి, కొంతమందికి ఎక్కువ ఉన్నాయి. అయితే ఫ్రీ సీట్ వచ్చినా కూడా జాయిన్ చేయకపోతే మీకు అలాగ ఫీడ్ అయిపోయింది అందులో, మీ పిల్లడికి ఫ్రీ సీట్ వచ్చిందని. సో దాన్ని క్యాన్సిలేషన్ చేయాలంటే మళ్ళీ జిల్లా కలెక్టర్ దగ్గరకో డిఈఓ దగ్గరకో మీరు వెళ్ళాల్సి ఉంటుంది. చాలామంది మేము జాయిన్ చేయలేదు అయినా కూడా మాకు వద్దని చెప్పాం, క్యాన్సిల్ చేయించామని అంటున్నారు. కానీ వెబ్ డేటాలో వెబ్ వెబ్సైట్ డేటాలో మాత్రం మీ పేర్లు అలాగే ఉండిపోయినాయి, అందుకనే రావట్లేదు. ఇంకోటి ఏంటంటే, ఎవరైతే RTE సీట్ రాని ఇంకో పిల్లలు ఉంటారో మీ మొత్తానికి మీ డేటా అనేది అందులో ఆర్టీగా రిజిస్టర్ అయిపోయింది. సో దాన్ని మీరు తొలగించుకోవాలని అంటే మీరు ఖచ్చితంగా డిఏఓ గారు లేదా ఇక్కడ మీరు కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది, లేకపోతే సచివాలయానికి కానీ, లేకపోతే ఎంపీడీఓ, మన మండలంలో మీ ఎంపీడీఓ అని ఉంటారు, వారి దగ్గరికి వెళ్తే మీకు సొల్యూషన్ దొరుకుతుంది. అప్పుడు మీకు వచ్చే సంవత్సరం అయినా డబ్బులు పడే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం ఇంకా మళ్ళీ వేస్తామా అని ఏం చెప్పట్లేదు. ఇంకా మళ్ళీ తల్లికి వందనం పెండింగ్ వాళ్ళకి వేస్తామని ఒక్క మాట కూడా చెప్పలేదు. ఎందుకంటే మిగిలితే ఏరో పథకానికి ఉచిత బస్సుకో దేనికో పెట్టుకుంటుంది ప్రభుత్వం. సో అందుకనే చాలామందికి ఇంక మరలా వేస్తామని చెప్పలేదు. కొంతమందికి ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ ఉన్నా కూడా కొంతమంది కొంతమందికి హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని ఉంది. అంటే వాళ్ళు ఎందుకో ఆపారు.
కారణం ఏంటో తెలియాలి. ఏంటనంటే కొంతమందికి ఎస్సీ క్యాండిడేట్స్ కొంతమందికి ఎనిమిది వేలు తొమ్మిది వేలు పడుతున్నాయి, మిగిలినవి కూడా కలిపి వేద్దామని ఆపుంటారు. లేదా కొంతమందికి ఫ్రీ సీటు అలర్ట్ అయ్యి ఉంటుంది కానీ వారు జాయిన్ అయి ఉండకపోవచ్చు. ఇలాంటి దాని నిమిత్తం కొంతమందికి ఫ్రీ సీట్లో జాయిన్ అయి ఉండొచ్చు, వారి డీటెయిల్స్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఫ్రీజ్లో పడవచ్చు. సో వీరికి మరలా అన్ఫ్రీజ్ చేసే అవకాశం ఉంది. సో మీకు వాట్సాప్ ఛానల్లో నిన్న గవర్నమెంట్ రిలీజ్ చేసింది ఐదు కారణాలు. సో ఆ ఐదు కారణాలు ఇంగ్లీష్లో ఉన్నాయి. ఎవరికైనా చదువుకున్న వాళ్ళు ఉంటే దాన్ని చెప్పండి. లేదంటే మీకు ఏ కారణం చేత ఎన్బిఎం అప్లికేషన్స్లో మీకు చూపిస్తుందో అది తీసుకెళ్ళి ఆ పదం ఏదైతే ఉంటుందో ఆ కారణం గూగుల్ ట్రాన్స్లేట్లో కొడితే తెలుగులో మీకు చెప్తుంది కారణం ఏంటి, ఎందుకు రాలేదు, ఏటనేది చెప్తుంది. ఆ ఐదు రీజన్స్ అనేది నేను మీకు వాట్సాప్ ఛానల్ ఇస్తాను, చక్కగా అక్కడ చెక్ చేసుకోండి. ఈ రోజు మ్యాక్సిమం డబ్బులు పడవచ్చు, కానీ బ్యాంక్స్ లేవు. మరి గవర్నమెంట్ విడుదల చేస్తామని ఏం చెప్పలేదు, ఏ పత్రిక ప్రకటన కానీ న్యూస్ కానీ ఎవరు కూడా చెప్పలేదు, జిల్లా కలెక్టర్ కూడా ఎటువంటి చెప్పలేదు. సో డబ్బులు పడితే పడచ్చు. పోస్ట్ ఆఫీస్లో అయితే ఓపెన్ ఉన్నాయి. కొంతమంది inter students post office account open చేశారు కదా, అందులో డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. సో ఇంకేమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, నేను ప్రతి దానికి రిప్లై ఇస్తున్నాను. సో మీరు కావాలంటే పాత వీడియోలో కూడా నేను రిప్లై ఇచ్చాను, ఈ వీడియో కూడా మీరు ఏదైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకుని వాట్సాప్లో ఉన్న వెళ్ళి చెక్ చేసుకోండి. Okay, thank you.